ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు అంటే చాలా సింపుల్ అయిన హోమ్ రెమెడీస్ చెప్తా చూడండి. ఏ ఏ రాశుల వాళ్ళు ఏ ఏ ఫ్రూట్స్ని డొనేట్ చేయడం ద్వారా మీకు మంచి ఫలితాలు కలుగుతాయనేది మనము శాస్త్రం ప్రకారం చూద్దాం. సో ఇదొక చిన్న హోమ్ రెమెడీ అనమాట. సో ఏ ఏ రాశుల వాళ్ళనే చూద్దాం. ఫస్ట్ మేషరాశి వాళ్ళు అండ్ వృశ్చిక రాశి వాళ్ళు. ఈ రెండు రాశుల వాళ్ళు ఎండు ద్రాక్షను మీరు డొనేట్ చేయవచ్చు. అది బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా కానీ ఎండు ద్రాక్షని డొనేట్ చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశి వాళ్ళు అండ్ తులారాశి వాళ్ళు అరటి పళ్ళని డొనేట్ చేయండి. ఇది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు వచ్చేసి మీరు సీమ చింతని దానంగా ఇవ్వచ్చు. అది బ్రాహ్మణులకైనా ఇవ్వచ్చు, లేదంటే మీ మీ పరిస్థితులను బట్టి అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళు బత్తాయి, నారింజ ఈ సిట్రిక్ బేస్డ్ ఫ్రూట్స్ని ఇవ్వచ్చు. సింహరాశి వాళ్ళు రేగు పళ్ళను ఇవ్వచ్చు. తర్వాత ధనురాశి మరియు మీనరాశి వాళ్ళను పనస పండ్లను ఇవ్వాలి. దీంతో పాటు అతి అతి మధురం ఉన్న ఫ్రూట్స్ను కూడా ఇవ్వచ్చు అన్నమాట. నెక్స్ట్ మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు వచ్చేసి నేరేడు కాయల్ని, నేరేడు పండ్లను ఇవ్వాలన్నమాట. ఇక ఇది కాకోకుండా ఇక రాహుకేతు గురించి చూద్దాం. రాహుకేతువులు ఏ భావంలో ఉంటే అది వాళ్ళ భావమే అంటూ ఉంటారు కదా. కానీ శాస్త్రం ప్రకారం కొంతమంది దీంట్లో తర్జన భర్జనలు ఉన్నాయన్నమాట. కొంతమంది మిథున్ రాశి రాహుది, తర్వాత వచ్చేసి ఏంటి ధనురాశి కేతుది అంటారు. కొంతమంది వృషభ రాశి రాహుది, కేతుది వచ్చేసి వృశ్చిక రాశి అంటారు. ఏది ఏమైనప్పటికీ రాహు కేతువులతో సతమతమయ్యే వాళ్ళు కూడా కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, అవి నోట్ చేసుకోండి. రాహుతో సతమతమయ్యే వాళ్ళు ఖర్జూరాన్ని డొనేట్ చేయాలి. కేతువుతో సఫర్ అయ్యే వాళ్ళు సీతాఫలాన్ని డొనేట్ చేయాలన్నమాట. ఓకేనా? ఇది బ్రాహ్మణులకు మీరు మీరు పరిస్థితులను బట్టి అక్కడ దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇదంతా కూడాను మనకు హోమ్ రెమెడీస్ అన్నమాట. ఓకేనా? దీని ద్వారా కొంచెం గ్రహశాంతి జరుగుతుందని శాస్త్రవాచ. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై మా.